సేనయ్య ఆధ్వర్యంలో పుట్టినరోజు పండుగ జరుపుకుంటున్నాం. బాలకృష్ణ గారి సేవా తత్పరత తండ్రి నుంచే పుణికిపుచ్చుకున్నారని చెప్పి నేనైతే అభిప్రాయపడుతున్నాను. పరుల సేవ కోసం జోలి పట్టాల్సిన అవసరం ఆనాడు ఎన్టీ రామారావుకి లేదు. అనేక మంది వెళ్ళి వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ ఇచ్చే వాళ్ళని చూశాను నేను. కానీ ఎన్టీ రామారావు గారు జోలి పట్టి నెల్లూరు ట్రంక్ రోడ్లో నడుస్తుంటే మా పెద్దమ్మ అంటే ఏసీ సుబ్బారెడ్డి గారి పత్ని ఆనం అన్నపూర్ణమ్మ నిలువు దోపిడీ ఎన్టీఆర్ జోలిలో వేసి ఆనాడు ప్రజల అవసరాలకి తోడుగా నిలబడ్డటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎందరో. అలాంటి పరిస్థితి చేసి అప్పుడు హోంమంత్రిగా ఈ రాష్ట్రంలో ఏసీ సుబ్బారెడ్డి గారు ఉంటే ఆయన్ని తీసుకొని నీలం సంజీవిరెడ్డి, బ్రహ్మానందరెడ్డి గారికి తను వసూలు చేసిన నిధినంతా ఇచ్చి ఇది ఈ యొక్క కష్టకాలంలో ఉన్న ప్రజలకి అందించండి, సేవ చేయండి అని చెప్పి సినీ కళామ తల్లి తరఫున ఆయన ఆ నిధిని ఇచ్చినటువంటి ఆ పరిస్థితులు ఇవాళ వేల మంది, లక్షల మంది తన తల్లి పేరుతో ఈరోజు ఒక సేవా సంస్థ, ఒక ఆసుపత్రి, అది కూడా క్యాన్సర్ హాస్పిటల్. క్యాన్సర్ వస్తే ఇంకా బతకడం కష్టం, క్యాన్సర్ వస్తే దానికి నయమయ్యేదే లేదు, మందులు లేవు, వచ్చిన వారంతా కాలం చేయాల్సిందే అన్నటువంటి పరిస్థితుల్లో తల్లి పేరుతో బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని పెట్టి ఇవాల్టికి ఎన్ని పనులు ఒత్తిడి రాజకీయంగా ఉన్నా, సినిమా కళలో కళారంగంలో ఉన్న ఆ సేవలో మాత్రం ఆయన అడుగు వెనక్కేయకుండా బసవతారకం ట్రస్ట్కి చైర్మన్గా, ఆ ఆసుపత్రికి చైర్మన్గా ప్రతి మాసం బోర్డు మీటింగ్ అటెండ్ అవుతూ ఇంకేమి చేయాలి, ఇంకా కొత్త ఎక్విప్మెంట్ ప్రపంచంలో ఎక్కడుంది, ఎక్కడ స్పెషలిస్టులు ఉన్నారు తెప్పించండి అని చెప్పి ప్రతి నెల విచారించి ఆ ఆసుపత్రి అభ్యున్నతికి పాటుపడుతున్నటువంటి వ్యక్తి శ్రీ నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి బాలకృష్ణ గారు నాకు నిన్న సేనయ్య ఫోన్లో చెప్పాడు, అన్న బాలకృష్ణ గారిని మీతో బహుశా ఏదో ఫోన్లో మాట్లాడతా మాట్లాడాలని అన్నారు, ఇక్కడ ఏదో ఆయన వచ్చే సందర్భం ఉంది, మీకు చూచాయిగా మాత్రమే చెప్పమన్నాడు నన్ను, ఆయన మీతో మాట్లాడతాడని చెప్పాడు. నాకు చాలా సంతోషం వేసింది.
ఆయన మనల్ని అడగక్కర్లేదు, ఇవాళ ఉన్న ఆయన స్థాయికి ఎవరికి చెప్పినా పనిచేసి పెడతారు. కానీ గుర్తుంచుకుని ఆయనకి చెప్పు నేను మాట్లాడతాననే సేనయ్యకి ద్వారా నాకు చెప్పాడంటే అది నిజంగా ఒక మంచి ఆలోచనతో ఆయన చేసినటువంటి ప్రయత్నం. నేను అందుకే బాలకృష్ణ గారి ఎప్పుడు ఆయన ఏ కార్యక్రమం ఏ పని మాకు అప్పచెప్తాడో చేయడానికి ఇవాళ మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్ళు దీర్ఘాయుష్ను ప్రసాదించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కళామ తల్లి ముద్దు బిడ్డగా మన తెలుగు వాళ్ళందరికీ ఆయన తోడుగా ఉండే విధంగా ఆ యొక్క ఆయన నిత్యం కొలిచేటువంటి లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామిని ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు బాలకృష్ణ గారికి ఉండాలని, వారి కుటుంబం అంతా కూడా ఆనందంతో మరి ప్రజల మధ్య ప్రజాసేవలో ముందుకు కొనసాగాలని, తండ్రి తాతగారి ఆలోచనలతో ఆ కుటుంబం అంతా ఇవాళ మన మధ్య మంచి కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి వా ఈరోజు ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా సోదరుడు శ్రీనివాసులు రెడ్డికి ధన్యవాదాలను తెలియజేస్తూ చివరిగా ఒక మాట చెప్పాలి. సేనాయికి కొడుకుని వే ఈ యొక్క స్క్రీన్ మీద పరిచయం చేశాడు. నేను ఎప్పుడు చూడలేదు ఆ బాబుని, చూశాను డాక్టర్గా. విజయసేన ప్రజయ్ సేనారెడ్డి ప్రజయ్ సేనారెడ్డి డాక్టర్ నన్ను అన్నాడు ఇందాక మాట్లాడుతూ, అన్నా తన వృత్తిలో తన డాక్టర్గా సేవలో నువ్వు ఆశీర్వదించని. నేను అది చెప్పట్లేదు, ఎవరి భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను సేనయ్య చాలం చెప్పడానికి. ఆ బిడ్డ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి. తను తన తల్లిదండ్రులు లేకుంటే మా సేనయ్య సత్యమణి సంధ్యమ్మ ఏదైతే తన బిడ్డను కావాలని కోరుకుంటున్నారో అది అయ్యి తీరుతాడు. ఇది దేవాదాయ శాఖ మంత్రిగా నిరంతరం నిత్యం దేవుణ్ణి కొలిచేటువంటి ఒక రాజకీయ ప్రస్థానంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఆ బిడ్డకు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు నిండుగా ఉంటాయి. డాక్టర్గానే కాదు, రేపటి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నతమైనటువంటి రాజకీయ శిఖరాలకు ఎక్కిన మనమందరం తోడుగా నిలవాలి. భగవంతుడు అతనికి ఇవాళ యువకులు మా తరం అయిపోయింది, రేపటి తరం వస్తూ ఉంది. రేపటి తరానికి నాయకులు కావాలి, సరైన బాటలో నడిపించగలిగిన వ్యక్తులు కావాలి. కాబట్టి ఇవాళ ప్రజాసేన, ఇవాళ ఈ ముందున్నారు అందరూ, రాజు ఉన్నాడు, అలాగే మా దినేష్ ఉన్నాడు, ఇక్కడ మయూర్ ఉన్నాడు, ఇంకెంతమంది ఉన్నారు. వీళ్ళందరిలో ఒకటిగా కలిసి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ప్రజాసేవలో డాక్టర్గా కూడా ఉన్నత శిఖరాలు అన్ని అధిరోహించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.